హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya video. Margasira Lakshmi గురువారం మొదటి రోజు పూజ ఎలా చేసుకున్న ఈ వీడియోలో చూపిస్తున్నాండి. ముందుగా ఇలా ఇల్లు వాకిలంతా ఊడ్చుకున్నా అండి. ఇల్లు కూడా తడిబట్ట పెట్టేసి బయటంతా ఇలా కలర్ తోటి చల్లుకొని ముగ్గేసుకున్నాండి. ఎవరింటి ముంగట అందంగా రంగవల్లులతోటి తీర్చిదిద్ది ఉంటారు ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి వస్తుందంటారండి. అలాగే నేను గుమ్మం ముంగట కూడా ఈ విధంగా ముగ్గు వేసుకున్నా అండి. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లోకి నడిచొస్తున్నట్టు ఈ విధంగా పాదాలు వేసుకున్న. గుమ్మానికి కూడా తోరణాలు ఖచ్చితంగా కట్టుకోవాలండి. ఏదైనా వ్రతం ప్రత్యేకంగా పూజలు చేసేటప్పుడు వాకిలికి ఇలా తోరణాలు కట్టుకోవాలండి. తోరణాలు కట్టుకుంటేనే ఆ ఇంటికి పండగ కళ ఖచ్చితంగా ఉట్టి పడినట్టు ఉంటుందండి. గుమ్మానికి కూడా నేను బాగా పసుపు రాసి ముగ్గు వేసుకొని ఆ ద్వార మహాలక్ష్మి పూజ కూడా చేసుకున్నానండి. ఇలా లక్ష్మీదేవి మన ఇంట్లోకి నడిచొస్తున్నట్టు పాదాలు వేసుకుని ఆ పాదాలకు కూడా పసుపు కుంకుమ కొన్ని పూలతోటి అందంగా అలంకరించుకున్నాండి. నాకు రెండు గుమ్మాలు ఉండే కాబట్టి నేను రెండు గుమ్మాల దగ్గర ముగ్గులేసి తోరణాలు ఈ విధంగా కట్టుకున్నానండి. పెరటి గుమ్మాన్ని కొంతమంది నిర్లక్ష్యం చేస్తుంటారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా నిర్లక్ష్యం చేయకూడదు. రెండు గుమ్మాలకి అందంగా అలంకరించుకోండి. అలాగే తులసమ్మ దగ్గర పూజ చేసిన, అలాగే పూజ మందిరానికి కూడా తోరణాలు కట్టుకున్నాండి. అలాగే అక్కడ కూడా పూజ చేసినాను. నేను ప్రత్యేకంగా పీట పెట్టి అమ్మవారి పూజ చేస్తున్నా కాబట్టి పూజ మందిరంలో ఖచ్చితంగా ముందు పూజ చేయాలండి. ఇక్కడ పూజ చేసినాక తర్వాత ఏ వ్రతమైనా నోమైనా నోచుకోవాలి. ఇలా పూజ చేసి తోరణాలు కట్టుకున్నాండి. వ్రతం చేయటానికి ఎలాగో లేట్ అవుతుంది కదండి, ముందు దేవుని ముంగట దీపం అయితే వెలిగించినండి. తర్వాత ఇలా పసుపు రాసుకొని శంకు చక్రం తిరునామాలు కమలం పద్మం లక్ష్మీ పాదాలతోటి ముగ్గు వేసుకున్నాండి. గచ్చు తెల్లగా ఉంది కాబట్టి ముగ్గు అయితే అంత క్లియర్గా కానరావట్లేదండి. పీట పెట్టుకొని పీట మీద కూడా పద్మం ముగ్గు వేసుకున్నాండి. అమ్మవారి ఫోటో పెట్టుకుని ఫోటోకి నేను ఇలా చీర సింపుల్గా కట్టుకున్నాండి. ఒక ప్లేట్లో బియ్యం పోసుకొని బియ్యం మీద లక్ష్మీ అమ్మవారి పాదాలు ఉంచుకొని దాని మీద కలసం పెట్టుకున్నా అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమ ఇవి కూడా పెట్టుకోవాలండి. మంగళ ద్రవ్యాలు ఏవైనా పెట్టుకోవాలి. నేను అమ్మవారి ఎండి కాయిన్ ఉందండి, అభిషేకం చేయటానికి పూజ చేయటానికి అది ఒక అరటిపండు మీద ఇలా గుచ్చి పెట్టుకున్న. దీపాలు కూడా ఆవు నెయ్యి పోసుకొని ఇలా పెట్టుకున్నా అండి. దీపాలు వెలిగించడానికి కూడా సిద్ధం చేసుకున్నా. అలాగే చిట్టి గాజులు నా దగ్గర 3 రంగుల్లో ఉన్నాయండి. ఒకటేమో కలసం మీద వేసుకున్నా, ఒకటి అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకున్నా, ఇంకొక కలర్ వచ్చి అష్టోత్తరాలు చదువుకోవటానికి ఉంచుకున్నా అండి. మామిడి ఆకులు అటు ఇటు కూడా పీటకి రెండు వైపులు పెట్టుకున్నాండి. అలాగే సత్యనారాయణ చెట్టు ఆకులను కూడా అటు ఇటు ఒక గ్లాసులో ఉంచుకున్నాండి. వీటిని మేమైతే క్రోటన్ అంటారు, కొంతమంది సత్యనారాయణ స్వామి చెట్టు అంటారండి. అవి కూడా అటు ఇటు అందంగా డెకరేషన్ కోసం పెట్టుకున్నాండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన హరిద్రమాల, అదేనండి పసుపు కొమ్మల మాల వేసుకొని అలంకరించుకున్నాండి. ఈ పసుపు కొమ్మల మాల అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. బంగారం కంటే కూడా ఇది ఎంతో విలువైంది. ఇది ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టినండి.
దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ముందుగా ఆచమనం చేసి దీపారాధన చేసుకోవాలండి. ఏ వ్రతం చేసినా నోము చేసినా ముందుగా అయితే గణపతి పూజ చేసుకోవాలండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ పూర్తి కావాలని నేను అలాగే పసుపు గణపతికి పూజ చేసుకున్నాండి. మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను పసుపు గణపతికి పూజ చేస్తున్నాండి. విగ్రహం కంటే కూడా పసుపు గణపతి శ్రేష్టమండి. గణపతికి పూజ చేసుకున్న పుష్పాలు సమర్పించి ధూపము చూపించి నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోవాలండి. తర్వాత నేను ఎండి కాయిన్లో లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకున్నా అండి. పంచామృతాలతోటి అభిషేకం చేసుకోవాలి. అలాగే నేను కుంకుమ, గంధము, పన్నీరు, గంగాజలం వీటితోటి కూడా అభిషేకం చేసుకున్నాండి. అవైతే నేను వీడియో తీయలేదండి. పుష్పాలతోటి పూజ చేసుకోవాలి. లక్ష్మి అష్టోత్తర శతనామాలతోటి పూజ చేసుకోవాలి. అలాగే విష్ణు సహస్రనామాలు కూడా చదువుకోవాలండి. విష్ణు అష్టోత్తరాలతోటి కూడా పూజ చేసుకోవాలి. విష్ణువుని పూజ చేయకుండా లక్ష్మీదేవి పూజ చేస్తే ఆ ఫలితం పూర్తిగా దక్కదండి. అలాగే నేను గోమతి చక్రాలు తెచ్చిన కదా, అవి కూడా పెట్టినండి. ముందు కొన్ని నుండి తామర గింజలు అవన్నీ కూడా పెట్టినండి. మీ దగ్గర బంగారం, ముత్యాలు, వెండి డబ్బులు ఏవన్నా అన్ని అమ్మవారి ముంగట పెట్టి పూజ చేసుకోవచ్చండి. నా దగ్గర ఇంతే ఉన్నాయి, అవి మాత్రమే పెట్టి పూజ చేసుకున్న. అమ్మవారి అష్టోత్తరాలతో చదువుకుంటూ చిట్టి గాజులతోటి పూజ చేస్తుందండి. అలాగే విష్ణు అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతోటి తులసి దళాలతోటి పూజ చేస్తుందండి. ఇవన్నీ పూజ చేసినాక అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఈ పూజ అంతా సూర్యోదయానికి ముందే పూర్తి చేస్తే చాలా మంచిదండి. అలా వీలు కాని వాళ్ళు 9-10 గంటల లోపలైనా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు కనకధార స్తోత్రం చదువుకుంటే చాలా మంచిదండి. అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోవాలి. అష్టలక్ష్మి స్తోత్రం కానీ చదువుకుంటే చాలా మంచిదండి. మీకు ఏ స్తోత్రాలు వస్తే ఆ స్తోత్రాలు చదువుకోండి. అవేవి రాదనుకుంటే సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే త్రయంబకి నారాయణి నమోస్తుతే అంటూ నమస్కారం చేసుకుంటూ పూజ చేసినా సరిపోద్ది. అది కూడా రాదనుకుంటే మహాలక్ష్మి నమః అంటూ పూజ చేసుకోవచ్చండి. నేను అంతా అయిపోయినాక మంగళహారతి ఇస్తున్నా అండి. అమ్మవారికి పాటలు పాడుకుంటూ ఈ మంగళహారతి ఇస్తే మంచిదండి. మీకు వస్తే ఏ పాటలైనా నోటికొచ్చిన ఏవైనా పాడుకోవచ్చండి. అంత పూజ పూర్తయినాక మన పూజలు ఏమన్నా తప్పులు ఉంటే క్షమించమని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలండి. అమ్మవారికి నేను గాజులు, పసుపు, కుంకుమ, కోను, పువ్వులు, సుమంగళి వస్తువులు అమ్మవారికి వాయనంగా ఇచ్చానండి. మీరు శక్తి ఉంటే చీర, జాకెట్ కూడా పెట్టొచ్చండి. అలాగే అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ఇష్టం అండి. జావాది పౌడర్, సెంటు, రోజ్ వాటర్ ఈ కొంచెం పూజ చేసేటప్పుడు కొంచెం చల్లండి, పరిమళ భరితంగా చాలా బాగా అనిపిస్తుందండి. నేను ఈ విధంగా మొదటి వారం పూజ పూర్తి చేసుకున్నాండి. మా పాప కూడా స్కూల్కి రెడీ అయ్యి నమస్కారం చేసుకుంటుందండి. ఇదే ప్రసాదాన్ని తనకి బాక్స్లో కూడా ఇదే పెడతానండి. తనకి పులగం అంటే చాలా ఇష్టం అండి. తను అమ్మవారికి పెట్టిన ప్రసాదాన్ని కూడా కొంచెం తీసుకుంది. అలాగే కొబ్బరి నీళ్ళు అంటే కూడా మా పాపకి చాలా ఇష్టం అండి. అవి కూడా కాస్త తీర్థంగా తీసుకొని ఇదే ప్రసాదాన్ని తినేసి స్కూల్కి బయలుదేరిందండి. నేను 8 గంటల లోపల ఈ పూజ అంతా పూర్తి చేసుకున్నానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. మీరు ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.